అందరికీ నమస్కారం. ధాత్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈ వీడియోలో simha rasi వారికి ఆగస్టు మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. simha rasi అనగానే మఖ, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. simha rasi వారికి నెల చాలా మధ్యస్థంగా ఉంటుంది. పెద్ద పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే అనుకున్నట్టుగా కార్యకలాపాలను పూర్తి చేయగలుగుతారు. దీనివల్ల కూడా మీరు సంతోషం వెల్లివిరుస్తుంది. ఆరోగ్యం గురించి మాట్లాడితే హెచ్చు తగ్గులు ఉండడానికి ఆస్కారం ఉంది. అందువల్ల ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ అవసరం. అలాగే అనారోగ్యంతో బాధపడే అవకాశం ఉన్నందున మీ ఆహారపు అలవాట్లపైన సరి అయిన శ్రద్ధ వహించండి. మిగతా విషయాలతో ఈ నెల బాగుంటుంది. ప్రారంభంలో దశమను ఇంట్లో గురువు, కుజుడు వంటి గ్రహాల ఉనికి ఉండడం వల్ల పనిలో పరిణితి చెందుతారు. మీ పనిని మీరు సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. అనుభవాన్ని, శక్తిని గడిస్తారు. మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. సన్మానాలు, సత్కారాలు కూడా అందుకోవడానికి ఆస్కారం ఉంది. మీకు కేటాయించినటువంటి పనిని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ పనులన్నింటినీ కూడా మీరు సక్రమంగా నిర్వహించగలుగుతారు. విద్యార్థుల విషయం మాట్లాడినట్టయితే కష్టపడి పనిచేస్తారు. ఫలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఐదవ ఇంటి అధిపతి గురువు బృహస్పతి ఈ నెల మొత్తము కూడా పదకొండవ ఇంట్లో ఉండడం, ఇది మీరు విద్యను అభ్యసిస్తున్న ప్రదేశంలో క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఎంపికయ్యేందుకు అవకాశాలను ఇస్తుంది. మెరుగైనటువంటి ఉద్యోగ స్థితికి కూడా దారితీస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ప్రమోషన్ లభిస్తుంది. అలాగే బదిలీ కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా అనుకున్న ప్రాంతానికి బదిలీ అవడానికి ఆస్కారం ఉంది. ఈ మాసం అంతా కూడా కేతువు రెండవ ఇంట్లోనే ఉండడం, రెండవ ఇంట్లో కేతు యొక్క స్థానము ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అంటే మీరు ఏది మాట్లాడినా కూడా ఎదుటి మనిషి తప్పుగా అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆచితూచి మాట్లాడండి. వాతావరణము కుటుంబంలో చాలా వేడిగా ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మాటల వలన ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడండి. ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి దేవగురు బృహస్పతి ఈ నెల మొత్తము కూడా పదకొండవ ఇంట్లో కూర్చోవడం, ఇది మీ ప్రేమ సంబంధాలను మెరుగుపరుస్తుంది. కుటుంబ సభ్యులతో కానీ, బంధుమిత్రులతో కానీ, స్నేహితులతో కానీ అన్ని రకాలు కూడా అందరితో బంధం బలపడుతుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు ఒక కొలిక్కి రావడం, పెద్దల ఆశీర్వాదం లభించడం జరుగుతుంది. మీరు అందరినీ కూడా నా వారే అన్న ఇదిగా చూడ్డానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కాస్త బలహీనంగా ఉంటారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెలలో ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో మరియు తిరోగమన శని మొదటి ఇంటిపైన దృష్టి పెట్టడం, దీనివలన ఆరోగ్య స్థితిలో హెచ్చు తగ్గులు ఉంటాయి. మీరు గుర్తించగలిగేటువంటి చిన్న చిన్న సమస్యలు, కంటి సమస్యలు, పన్ను నొప్పి లాంటివి ఉంటాయన్నమాట. వీటిని తగు జాగ్రత్త తీసుకుని డాక్టర్ సలహాతో బయటపడవచ్చు. మరి ఈ రాశివారు గురువారం నాడు అరటి చెట్టుకు నీళ్లు పోయడం, అలాగే దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించడం, గురువులకు ఏదైనా పచ్చటి పసుపు రంగులో ఉన్నటువంటి మిఠాయి తినిపించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందొచ్చు. శుభం.